Jai Govindha Mataji.
Jai Govindha.
నాకు మీకు మీకు ఒకటి అడగాలని ఉంది. ఇప్పుడు యంగ్ జనరేషను తల్లిదండ్రులు చెప్తుంటే కట్టడి చేస్తున్నారు, వీళ్ళు మమ్మల్ని ఆపుతున్నారు, నియంత్రణ చేస్తున్నారు అనుకుంటున్నారు.
హ్మ్.
అలా కాకుండా ఈ పిల్లలు తల్లిదండ్రుల మాట వినేటట్టు, వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఏదైనా చెప్పండి.
అవునమ్మా, నిజమే. ఎందుకంటే తల్లిదండ్రులు కట్టడి చేస్తున్నారని పిల్లలు అనడం కరెక్టే. కానీ వాళ్ళు తల్లిదండ్రుల అనుభవాన్ని పొంది ఆ స్టేజ్‌కి వచ్చారు. వాళ్ళు అనుభవజ్ఞులు. ఆహ్, ఏదైతే వీళ్ళు ఇప్పుడు అనుకుంటున్నారో అదంతా కూడా క్రాస్ చేసి ఈరోజు ఈ స్టేజ్‌కొచ్చారు అని అబ్జర్వ్ చేయలేకపోతున్నారు పిల్లలు. ఇంకోటేంటంటే నీకు చక్కనైన ఉదాహరణ చెప్తాను.
చెప్పండి.
అగ్ని ఉంది. అది త- క- ముట్టుకుంటే కాలుతుంది అని తెలుసు. ఆ తల్లిదండ్రులు చెప్తారు. చెప్పినా కూడా ఈ పిల్లలు కాల్చుకొని చూస్తాము అంటే మేము మనమేం చేయలేం కదా!
అదే
అది అర్థం చేసుకోవాలి. ఈ రోజుల్లో పిల్లలు వాళ్ళ యొక్క లైఫ్ స్టైలు అన్నీ, ఆహారం కానీ, ఫుడ్ విషయంలో తల్లిదండ్రులు క్యాలరీస్ మెయింటైన్ చేయండి, బయట ఫాస్ట్ ఫుడ్ తినకండి, ఇవన్నీ చెప్తారంటే వాళ్ళు ఆహ్, ఇప్పుడు దాకా స్ట్రాంగ్‌గా తల్లిదండ్రులు ఆరోగ్యంతో ఉన్నారు అన్నప్పుడు అర్థం చేసుకోవాలి కదా!
ఇంకో విషయం కూడా ఉంది మాతాజీ. సరైన సమయంకి పడుకోకుండా, నిద్ర సరైన సమయంకి వెళ్ళకుండా టీవీలు చూడటం, మొబైల్స్, గ్యాడ్జెట్స్ వాడటం, వాటి వల్ల వాటిని కూడా చెప్తున్నారు తల్లిదండ్రులు, కానీ అది కూడా వినట్లేదు అని నాకు అర్థమవుతుంది.
నిజం. ఏదైనా ఒక గ్యాడ్జెట్ ఉందంటే దాన్ని సరిగ్గా యూజ్ చేసుకోవాలి. మంచి ఉంది, చెడు ఉంది. నేను మంచిని పట్టుకుంటే దానిలో ఎన్నో మంచి విషయాలు తెలుసుకోవచ్చు. కానీ చెడుని పట్టుకుంటాను, చెడిపోతాను అంటే దాన్ని మనం మార్చడానికి ప్రయత్నం చేయాలి. మారము అనుకున్నప్పుడు ఇప్పుడు సొసైటీ ఎలా ఉందో అలా బాధలను అనుభవించాల్సిందే.
అయితే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, ఈ యంగ్ జనరేషన్ అన్న వాళ్ళు ఏవైతే వచ్చాయో కొత్తవి వాటిని వాడుకుంటూ తల్లిదండ్రుల తాలూకు అనుభవాలను యాడ్ చేసుకుంటూ జీవిత శైలిని సక్రమంగా చేసుకోవచ్చు, ఇంకా ఉన్నతికి ఎదగొచ్చు అని అర్థమైంది.
హ్మ్. ఖచ్చితంగా. ఆ! అది అర్థం చేసుకున్నప్పుడు ఆ పిల్లల భవిష్యత్తు బావుంటది. తల్లిదండ్రులు కూడా ఆనందంగా వాళ్ళని కన్నందుకు సంతోషంగా ఉండగలుగుతారు.
Jai Govindha మాతాజీ, చాలా బాగా చెప్పారు.
Jai Govindha.